హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో అదిరిపోయే ప్లాన్లు, ఒకే రీఛార్జ్పై మూడు సిమ్ములు. జియో తన వినియోగదారులకు గొప్ప ప్లాన్లు అందిస్తుంది. Company prepaid plan long life వ్యాలిడిటీని కలిగి ఉంది. జియో తన వినియోగదారులకు గొప్ప ప్లాన్లు అందిస్తుంది. కంపెనీ ప్రీపెయిడ్ ప్లాన్లు లాంగ్ లైఫ్ వ్యాలిడిటీని కలిగి ఉంది. అదే సమయంలో మీరు పోస్ట్ పెయిడ్ ప్లాన్ కోసం చూస్తున్నట్లయితే జియో ప్లస్ ప్లాన్ మీకు ఉత్తమమైనవి. ఇప్పుడు జియో సరసమైన పోస్ట్ పెయిడ్లో ప్లాన్ల గురించి మాట్లాడితే, ఈ ప్లాన్లో మీరు ఇంటర్నెట్ను ఉపయోగించి గరిష్టంగా హండ్రెడ్ జీబీ డేటాను పొందుతారు. అంతేకాకుండా ఈ ప్లాన్లో జియో సినిమా కంపెనీ ఉచిత యాక్సెస్ కూడా ఇస్తుంది. ప్లాన్లో నెట్ఫ్లిక్స్, ప్రైమ్ వీడియోకి ఉచిత యాక్సెస్ కూడిన ప్లాన్ ఉంది. ఈ ప్లాన్లో మీరు అపరిమిత కాలింగ్, ఉచిత ఎస్ఎంఎస్ కూడా పొందుతారు. అయితే జియో ప్లాన్ గురించి తెలుసుకుందాం. Jio plus three forty nine plan. ఈ ప్లాన్లో మీరు థర్టీ జీబీ డేటా అందిస్తుంది. డేటా పరిమితి ముగిసిన తర్వాత మీరు ప్రతి జీబీకి పది రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ప్రత్యేక విషయం ఏంటంటే, అర్హులైన వినియోగదారులు ప్లాన్లో అపరిమిత ఫైవ్ జీ డేటాను కూడా పొందుతారు. ఈ ప్లాన్లో కంపెనీ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని నెట్వర్క్లకు అపరిమిత కాలింగ్, ప్రతిరోజు వంద ఉచిత ఎస్ఎంఎస్లు అందిస్తుంది. ప్లాన్లో మీరు జియో టీవీతో పాటు జియో సినిమా కూడా ఉచిత యాక్సెస్ ఉంది. అదే Jio four forty nine plan, నాలుగు వందల నలభై తొమ్మిది ప్లాన్. ఈ ఫ్యామిలీ ఈ family post paid plan three add on సిమ్లు అందిస్తుంది. ప్లాన్లో ఇంటర్నెట్ను ఉపయోగించడానికి మీరు మొత్తం సెవెంటీ ఫైవ్ జీబీ డేటాను పొందుతారు. ఫ్యామిలీ సిమ్ కంపెనీ ప్రతి నెల ఫైవ్ జీబీ అదనపు డేటా ఇస్తుంది. ఈ ప్లాన్లో అర్హత ఉన్న వినియోగదారులు కంపెనీ అపరిమిత ఫైవ్ జీ డేటాను కూడా అందిస్తుంది. ప్రతిరోజు వంద ఉచిత ఎస్ఎంఎస్లు అందించి ఈ ప్లాన్లో మీరు దేశవ్యాప్తంగా అన్ని నెట్వర్క్లకు అపరిమిత కాలింగ్ పొందుతారు. ఈ plan Jio T V, Jio cinema, Jio cloud ఉచిత యాక్సెస్ ఉంటుంది. అయితే తక్కువ ధరలో చాలా డేటా, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయల ప్లాన్. ఓటీటీ ప్రయోజనం కోరుకున్న వినియోగదారులకు జియో ఈ సరసమైన ప్లాన్ ఉత్తమమైంది. ఈ ప్లాన్ ఇంటర్నెట్ వినియోగం కోసం కంపెనీ హండ్రెడ్ జీబీ డేటా ఇస్తుంది. ఇది ఫ్యామిలీ ప్లాన్. ఇందులో కంపెనీ మూడు యాడాన్ సిమ్ల ఎంపికను అందిస్తుంది. అదనపు సిమ్కు ప్రతి నెల ఫైవ్ జీబీ డేటా ఇస్తుంది. ఈ plan Netflix, Amazon prime light, Jio cinema, Jio టీవీకి ఉచిత యాక్సెస్ ఉంది. ప్లాన్లు అందించే అమెజాన్ ప్రైమ్ లైట్ సబ్స్క్రిప్షన్ రెండు సంవత్సరాల వరకు చెల్లుబాటు అవుతుంది. ఈ ప్లాన్లన్నింటిలో మీరు జియో సినిమా ప్రీమియం పొందరని గుర్తుంచుకోండి. అయితే ఎవరైతే పోస్ట్ పెయిడ్ ఫ్యామిలీ ప్లాన్ సిమ్ల కోసం చూస్తున్నారో ఈ ప్లాన్లు అయితే ఉత్తమమైనవి అని చెప్పొచ్చు. హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో అదిరిపోయే.